శ్రీ శ్రీ కవితాయానం పరిణామం వ్యాసం రచన చదువుతున్నది ఇందిరా రాజగోపాల్. శ్రీరంగం శ్రీనివాసరావు గారు సాహితీ ప్రియులందరికీ శ్రీశ్రీగా సుపరిచితులు. వీరు అభ్యుదయవాదిగా గుర్తింపు పొందిన తెలుగు సాహిత్య ప్రక్రియలలో శ్రీశ్రీ గారు రాయని ప్రక్రియ లేదు. తన కలంతో అన్ని ప్రక్రియలతో కదం తొక్కారు. ఆయన తన రచనలతో ఎంతో మందిని చైతన్యపరిచిన మహాకవి. శ్రీశ్రీ కవితలను గురించి అనేక వ్యాఖ్యానాలు, విశ్లేషాలు ప్రచురితమైనాయి. వారి కవితాస్రవంతులలో మలుపులు, ఆనాటి పరిస్థితుల ప్రభావాలను గురించి సంక్షిప్తంగా చెప్పుకుందాం. శ్రీశ్రీ పంతొమ్మిది వందల పది ఏప్రిల్ ముప్పైవ తేదీన పూడిపెద్ది వెంకటరమణయ్య అప్పలకొండ దంపతులకు జన్మించారు. శ్రీరంగం సూర్యనారాయణకు దత్తుడొకటి వలన ఇతని ఇంటి పేరు శ్రీరంగంగా మారింది. శ్రీశ్రీ ప్రాథమిక విద్యాభ్యాసం అంతా విశాఖపట్నంలో జరిగింది. ఈయనకు చిన్నప్పటి నుండే రచనా వ్యాసంగం మీద ఆసక్తి ఉండేది. పద్దెనిమిదవ ఏటనే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ప్రభవ అనే కావ్య సంపుటి ప్రచురించారు. ఆ రోజుల్లో విశ్వనాథ్ లాంటి కవులు ఎక్కువ సంస్కృత పదాలు వాడుతూ గ్రాంధిక భాషలో రాసేవారు. వారి ప్రభావం వల్ల శ్రీశ్రీ కూడా ఆ శైలిలో రాసేవారు. జటిలమైన పదజాలాలను సందర్భోచితంగా అల్లటం, వీణులకింపుగా ఎంతో లయబద్ధంగా పదాలను కూర్చటంలో సహజమైన నిపుణత గలవారు శ్రీశ్రీ. ఉదాహరణకు నా సుధ నారొద అనే పేరిట పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఈయన ఒక గేయం రాసి ఒక మాసక పత్రికలో ఈయన రాసిన గేయం ప్రచురించ ప్రచురింపబడింది. ఆ గేయంలో వీరి భావాలు మనసులో ఎన్నెన్నో అనుభూతులు, ఆలోచనలు చెలరేగిపోతున్నట్టు, వాటిని ఏదో విధంగా పైకి తీసుకురావాలనే ఉబలాటం, అది తృప్తిగా రాకపోతే ఉద్వేగంతో నాట్యం సలుపుతానని, అది కూడా సరిపడకపోతే గొంతెత్తిన అభోంతరాళాలు దద్దరిల్లేలా గొడవ చేస్తానని అంటారు. చూడండి ఈ గేయం. ఏకాకినయ్యున్న ఈ కాలమందు ఉదయించు ఎన్నియో హృదయ భేదకములగు నోహలు అవి ఎల్ల నన్ని విధాల బయలు చేసిన శాంతి ప్రాప్తించుననుచు నాలోని నేనే పద్యాలను నుడివి ఓ సముజ్వల రాగ భాసితానంద రాజ్యాభిషిక్ష మూర్ధన్య మదీయ దైవతమా జీవధనమాయటంచు గొంతెత్తి నిన్ను పిలుచుకుందు నొక్కవుడు. పద్యాలతే శాంతి ప్రాప్తింపదేని ప్రకృతి తీక్షణ ప్రభాపటల మధ్యమున శారికా కీరికా నడమల కంఠఘోషా నినాద సంతోషాప్తి తేలి ఒక్కొక్క పరి నవ్వుచుందును నేనే. అదియూ శాంతికి దూరమగినట్లు దోవ ఇదివరకు ఎవ్వాని ఇదివరకు ఎరుగరాని ఎవ్వడూ చూడని ఎవ్వడూ చొరని ప్రమదావన ప్రాంత రమణీయ దేశ సమద వితర్ణ వితర్ణికాస్థలి చేరి అతడి గాన మేళవిత ఘంటా నవ్వనాద తాళ సంగతులతో తాండవించెదను. అప్పుడు సైతము శాంతి అలవడదేని గుండె రాతిగా చేసుకుని భయం వెడలి గాఢత మచ్చట కలిత మర్హాంత కాంతార వీధి నిరంతర భయదగిరి గహరంబుల తరిసి అచ్చోట కడలేని కన్నీటి కాల్వలంబరపి భూనభోంతరముల భొంగింపచేసి దీనాతి దీన శోకానంతరవళి మా రోత తెగ తెగయంగజేయు శాంతి సామ్ సామ్రాజ్య సంస్థాపన గోరి భోరున కరలి వాపోయేదను నేను అని చెప్తారు. దీనికి అంతటికీ కూడా ఆయన శాంతి సమకూర్చటానికి అనేది వ్యక్తపరుస్తారు. తరువాత జీవితంలో కూడా జరిగింది ఇదే. సమాజంలోని అనర్థాలను నిరసిస్తూ పద్యాలు రాయటం, ఉపన్యాసాలు ఇవ్వటం, అవి వినకపోతే నిరసనలు చేయటం జరిగింది. స్వతహాగా కలిగిన శాంతియుత సహజీవన ధ్యేయానికి వారి సారస్వత నైపుణ్యాన్ని సద్వినియోగం చేశారు. ఈ కాలంలో రచనలన్నీ శ్రీశ్రీ సాంప్రదాయ పద్ధతిలోనే రాయటం జరిగింది. ఈ దశలో తనేమిటో తానే చెప్పుకున్నాడు శ్రీశ్రీ. అటు విశ్వనాథ ఇటు కృష్ణశాస్త్రుల కృష్ణశాస్త్రుల ప్రభావాల నుంచి బయటపడటానికి నాకు పదేళ్లు పట్టింది. విశ్వనాథ పద్యాలంటేను కొంపెల్లలాగా నాకు ఎడతగిని మోజు. తెలుగు సాహిత్యం నన్ను పంతొమ్మిది వందల ముప్పై దాకా నడిపిస్తే ఆ తర్వాత దాన్ని నేను నడిపించాను అని వ్యక్తపరిచారు. తన సాహిత్య సామాజిక జీవనంలో ఇరువురి ప్రభావం జాస్తి అని శ్రీశ్రీ చెప్పుకున్నారు. ఒకరు కొంపెల్ల జనార్దన్ రావు గారు వీరికి సన్నిహితులు. మహాప్రస్థానం కావ్యాన్ని వారికి అంకితం చేశారు. రెండో వారు అబ్బూరు రామకృష్ణారావు గారు విశాఖపట్నంలో లైబ్రేరియన్గా ఉండేవారు. వీరికి అనేక పుస్తకాలను చదవమని ఇస్తూ ప్రోత్సహించేవారు. ఈ ప్రారంభ దశలో శ్రీశ్రీ రాసిన గేయాలపై అప్పటి సంపాదకులు ఈ విధంగా విశ్లేషించారు. ఒక ఒకప్పుడు పురాణములతోడను మరొకప్పుడు ప్రబంధములతోడను అలంకరింపబడు తెలుగు తల్లి నేడు ఖండకావ్య సంపుటములతో అలంకరింపబడుతున్నది. ఆ నాటి కవులకు పాండితీ ప్రకర్షమే ముఖ్యం, నేటి కవులకు స్వేచ్ఛయే ప్రధానం. ఈ స్వేచ్ఛా దివసముల్లో ప్రభవించినదే ఈ ప్రభవ. ప్రభవాబ్దమున కవి హృదయము నుండి వెలువడిన ఖండకావ్యములు ప్రభవ అను పేరు అను పేర సం సంపుటీకరణము కావింపబడినవి అని శ్రీ పురిపండ అప్పలాస్వామి గారు ప్రభవ పీఠికలో తెలియజేశారు. ఒక్కొక్కచో పడలించు సమాస భూయిష్టత ఉన్నను మొత్తం మీద శైలి బాగున్నది. తెలుగు వాడకం చాలా తక్కువగా ఉన్నది. భావములందునూ గాంభీర్యం ఉన్నది. భావములకును భాషకును సామరస్యం సంధించుటకు ఈ కవి ఇంకనూ ప్రయత్నింపదగును అని కొంపెల్ల జనార్దన్ రావు గారు ప్రభవ పుస్తకంలో తన సమీక్షలో తెలియజేశారు.
క్రమేపీ సాంఘిక రంగంలో రాచరికాలు మారి స్వతంత్ర భావాలు రావటం మొదలైనట్లుగా సాహిత్య రంగంలో కూడా సాంప్రదాయ ఛందోబద్ధ రచనలు వెనకబడి మనసులో కలిగే భావాలను భాషా నియమాలనే సంకెళ్ళ నుంచి విడిపించాలంటూ భావకవిత్వం ప్రబలమైంది. దేవులపల్లి కృష్ణశాస్త్రి లాంటి ప్రముఖుల ప్రభావంతో శ్రీశ్రీ కూడా కొన్ని భావకవితలను రాశారు. భావకవిత్వం సాధారణంగా ప్రకృతి వర్ణనలతోనో, అంతఃపుర కాంతల అందములను వర్ణించడమో, రాజుల ప్రతిభ గురించో వ్రాయటం జరుగుతూ ఉండేది. అదే సాంప్రదాయాన్ని అనుకరించి శ్రీశ్రీ గారు రాసిన గేయంలో నుంచి కొన్ని పంక్తులు విందాం. మేఘశకలంలో గగన మార్గాన విహరించే మేఘంతో ఆయన సంభాషణ ఈ విధంగా రాశారు. ఈ ప్రకృతి గాఢ రహస్య మెరుగులేక చంచల మనస్కత అయి పరిభ్రమించు నాకు విశ్వపథముల నడయాడి వేసరిల్లుటయన్ని విధమ అన్ని విధముల భావ్యమేయుగును. కానీ ఓ వలాహక శకలమా, నీవు కూడా నావలే పరిభ్రమించుచున్నావదేలా అని రాస్తారు. శ్రీశ్రీ దృష్టిలో ఆంధ్ర సాహిత్య పరంపరలో కవిత్రయం అంటే తిక్కన, వేమన, గురజాడ అని భావిస్తారు. నన్నయ్య భాష మిక్కిలి సంస్కృత పదాలతో బహు గ్రాంధికంగా ఉంటుందని, తిక్కయ్య తిక్కన భాషలో సందర్భానుసారంగా ఔచిత్యం కలిగి అనే అనేక తెలుగు పదాలు కను కనిపిస్తాయని అంటారు. అంతేకాక తిక్కన తన రచన మొదలు పెడుతూ సర్వజనుల ఆనందం తన ధ్యేయమని ప్రకటిస్తాడు. కవిత్వం సామాన్యులందరికీ అందుబాటులో ఉండాలనే భావం శ్రీశ్రీ మనస్సులో హత్తుకుపోయింది. అలాగే వేమన కూడా వాడుక భాషలో నిగూఢమైన సాంఘిక మాన్యాలను చూపిస్తాడు. చివరకు గురజాడ అప్పారావు గారు కేవలం మాత్రా ఛందస్సును అవలంబించి మంచితనాన్ని పెంచే గేయాలు రాసి మరో యుగాన్ని ఆరంభించారు. శ్రీశ్రీ ఈ నూతన విధానాన్ని పెంపొందించి అభ్యుదయ సాహి అభ్యుదయ సాహిత్య యుగాన్ని ప్రారంభించారు. అభ్యుదయ యుగారంభానికి కీలకమైన పరిస్థితులు పంతొమ్మిది వందల ముప్పై నుంచి ప్రపంచం ప్రపంచమంతటా ప్రబలినాయి. పాశ్చాత్య దేశ కవులలో పాశ్చాత్య దేశాల్లో కరువు కాటకాలు, హంగ్రీ థర్టీస్ అంటూ అన్ని చోట్ల జీవనోపాధుల్లోటే ప్రజల అష్టకష్టాలు పడుతున్నారు. ధనిక వర్గాలకు బడుగు వర్గాలకు మధ్య తారతమ్యాలు పెరిగి కార్మికులు పెట్టుబడిదారులపై తిరుగుబాట్లు చేయడం, ముఖ్యంగా స్పానిష్ సివిల్ వార్ను గురించిన వార్తలు, అతడి కార్మికులు నినాదాలు, సాహసకృత్యాలు శ్రీశ్రీ మనసును కలిచివేశాయి. భారతదేశంలో కూడా తన చుట్టూ ఉన్న ప్రజల బాధలు, కార్మికులపై భూస్వాముల దౌర్జన్యాలు, అత్యాచారాలు శ్రీశ్రీ హృదయాన్ని గాయపరిచాయి. వ్యక్తిగతంగా తన జీవితంలో ఆర్థిక సమస్యలు, టైఫాయిడ్ జ్వరంతో బాధపడి అనేక అనర్థాలకు లోనయ్యారు. ఈ పరిస్థితుల్లో మానవ జీవితాన్ని గురించిన మూల ప్రశ్నలు వదిలించాయి ఆయన మనసులో. మానవులు ఎందుకు ఇలా ఒకళ్ళనొకళ్ళు కష్టపెడుతున్నారు? అసలు మానవ ధ్యేయం ఏమిటి? పూర్వచరిత్ర అంతా చూస్తే ఏదో రాజుల గొప్పతనాలు, వారి విజయాలు, విజయగీతికలు కనిపిస్తాయి కానీ ప్రత్యక్షంగా కనిపిస్తున్న ఈ కష్టాలు అన్యాయాలు ఎక్కడా కనిపించవే చరిత్రలో. అధిక సంఖ్యాకులైన ఈ బడుగు జనాలందరూ ఎందుకు అలా నిద్రాణమై అవస్థలు పడుతున్నారు? ధనిక వర్గాలు కొద్దిపాటి వారైనా వారు చేసే అన్యాయాలను జనబాహుళ్యం ఎందుకు సహిస్తున్నారు? అందరూ సమైక్యతతో సంచరిస్తే ఈ అరిష్టాలన్నీ తొలగిపోతాయి కదా. సామాన్య ప్రజలందరికీ ఈ సత్యం తెలిసేలా చెప్పాలి. వారిని ఉత్తేజపరిచి నిద్రలేపి ముందుకు నడపాలి. ఇలాంటి భావనలు ఆయన మనసులో ఉడికిపోయి మాత్రా ఛందస్సులు వాడుక భాష అని గురజాడ అందించిన సూత్రంతో తనకు స్వతసిద్ధమైన ఉరుకులు పరుగులెత్తించే లయపూర్వకమైన రచనా చాతుర్యంతో ఉద్భవించినవే మహాప్రస్థానం, మరో ప్రపంచం అనే ఖండకావ్యాలు. ఇవి సర్వజనులకు విదితమైనవే. మచ్చుతనుకగా ఈ రెండు వాక్యాలు మనం చూద్దాం ఉదాహరణలుగా. మొదటిది చరిత్ర మీద వ్యాఖ్యానం. చరిత్ర మీద ఆయన ఏమంటారంటే, ఏ దేశ చరిత్ర చూచినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం, నరజాతి చరిత్ర సమస్తం పరస్పరాహరణోద్యోగం, నరజాతి చరిత్ర సమస్తం రణరక్త ప్రవాహ సిక్తం బీభత్సరస ప్రధానం, పిశాచగణ సమావా సమవాకారం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రులను కాల్చుకు తినటం, బలవంతులు దుర్ దుర్జల జాతిని బానిసలను కావించారు, నరహంతులు ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికెక్కిరి అని చరిత్ర మీద వ్యాఖ్యానిస్తారు. ఎప్పుడూ గొప్పవారిని గురించి గొప్పవారు రాసుకోవటమే కానీ నిజ జీవితాల్లో సత్యాలు ఎవరు ఎవరు రాస్తున్నారు అని తెలియజేశారు ఇందులో. రెండవది, ఈ సమరంలో పోరాడి ఒక సమిధిగా మండిపోతానని, ఒక శాంతియుతమైన సర్వజన సంక్షేమమైన భావిలోకాన్ని పుట్టించుతానంటారు. అది చూడండి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను, నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. లోకపుట అన్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు వ్రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావివేదముల జీవనాదముల జగత్తుకంతా చవులుస్తాయో అని వ్యక్తపరుస్తారు. ఇక మూడో దానిలో ఆ భావిలోకాన్ని గురించి అతని ఊహలు. మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి, దారి పొడవునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి, బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నిటినీ దాటండి, నదీ నదాలు అడవులు కొండలు ఎడారులు మనకు అడ్డంక అంటారు. ఇంకా చివరిగా ప్రజలనందరినూ సముదాయిస్తూ జగన్నాథ రథం వస్తోంది, ఈ కష్టాలన్నీ తీరిపోతాయి అని ప్రోత్సహిస్తారు. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 రథచక్రాలు, దగాపడిన తమ్ములారా మీ బాధలు నేనెరుగుదును, మీ బాధలు మీ గాథలు అవగాహన నాకవుతాయి పతితులారా పతితులారా భ్రష్టులారా దగాపడిన తమ్ములారా, మీకోసం కలం పట్టి ఆకాశపు దారులంట అడావుడిగా వెళ్ళిపోయే అరుచుకుంటూ వెళ్ళిపోయే జగన్నాథుని రథచక్రాలు రథచక్ర ప్రళయఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను అంటూ చాలా ఉద్వేగంతో రాసినటువంటి రచనలు ఇవి. ఈ గీతాల్లో వెలువడిన శ్రీశ్రీ భావనలు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఇంగ్లండ్లో అభ్యుదయ రచయితలు విడుదల చేసిన మేనిఫెస్టోకు, అప్పటికే కొన్ని సంవత్సరాల క్రితం ప్రచారంలో ఉన్న మార్క్సిజం రచనలకు ఎంతో సామరస్యం కలిగి ఉన్నాయి. ఈ విషయాన్ని శ్రీశ్రీ తానే వివరిస్తారు. ఈ వాస్తవాలన్నిటికీ నేను స్పందించినా ఇలాంటి రచనలను సామాజిక వాస్తవికత అంటారని, దీనికి వెన్నుదన్నుగా మార్క్సిజం అనే దార్శనికత ఒకటి ఉందని అప్పటికి నాకు తెలియదు అని వ్యక్తపరిచారు. క్రమేపీ అభ్యుదయ రచయితలు, కమ్యూనిస్టు పార్టీ సభ్యులు శ్రీశ్రీ రచనలను ఆకట్టుకుని ఈ సంప్రదాయాన్ని మరింత వృద్ధి చేశారు. శ్రీశ్రీ అభ్యుదయ రచయితల సంఘానికి అధ్యక్షులైనారు. అభ్యుదయం అన్న పదాన్ని తెలుగు సాహిత్యంలో వాడి తెలుగు నేలలో కొత్త కవిత్వం రావాలని ఊగిసల ఆడినవాడు కొంపెర్ల జనార్దన్ రావు గారు. ఆయన ఆశయం నెరవేరక ముందే వారు తన ముప్పై ఏటనే మరణించడం శ్రీశ్రీ మనసుని కలవరపరిచింది. అందుచే మహాప్రస్థానాన్ని ఆయనకు అంకితం చేస్తూ ఇలా రాశారు. నీ జీవితమే మాకు ఒక ఒరవడి, నీ ప్రాభవం మమ్మల్ని వదలలేదు, నీ నుంచే నేర్చుకున్నాం, నీవు నిన్న వదిలిన పోరాటాన్ని అందుకొనక తప్పదు, కథన శంఖం పూరిస్తున్నాను అంటారు. శ్రీశ్రీ సాహిత్యాభిమానం కేవలం తెలుగు భాషకే పరిమితం కాదు. ఇతర భారతీయ మరియు పాశ్చాత్య కవుల రచనలను చదివి కొన్నిటిని తెలుగులోకి అనువాదం చేశారు. Edgar Allan Poe, James Joyce, Auden, Louis MacNeice, Brydon, Villon మున్నగువారు ఈయన అభిమాన కవులు. రాజకీయ రంగంలో పెట్టుబడిదారీ విధాన దే విధాన దేశాలన్నీ వెనుకబడి కమ్యూనిస్టు రష్యా శాంతి భద్రతలతో పెంప పెంపొందించడం చూచి శ్రీశ్రీలో మార్క్సిజంపై మరింత దృఢ నమ్మకం ఏర్పడి గర్జించు రష్యా అలాంటి రచనలు కూడా సాగించారు.
పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో పరిస్థితులు మరో మలుపు తిరిగాయి. భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రాలో కమ్యూనిస్టుల ప్రభావం పెరిగి నక్సలైట్ల దాడులు జరిగాయి. ప్రభుత్వం వాటిని అరికట్టడానికి నిరంకుశంగా అనేక మందిని అరెస్టు చేయటం, దానికి నిరసనలుగా సమ్మెలు, అలజడులు జరిగాయి. ఈ సందర్భంలో శ్రీశ్రీ తదితర కవులు కార్మికుల పక్షం వహించి వారిని సమర్థిస్తూ కవిత్వాలు రాశారు. ప్రభుత్వము నక్సలైట్ల మధ్య పోరాటంలో అభ్యుదయ కవుల్లో అరమరికలు వచ్చి కొంతమంది చీలిపోయారు. చివరికి పంతొమ్మిది వందల డెబ్భైలో మరొక నూతన విప్లవ రచయితల సంఘం విరసం శ్రీశ్రీ గారు స్థాపించారు. తన జీవితాంతం వరకు ఆ సంఘంలోనే పెట్టుబడిదారుల చేతుల్లో బాధితులైన కార్మికులను సమర్థిస్తూ కవితలు రాశారు. ఈ కాలంలో వారి సాహిత్యంపై వ్యాఖ్యానిస్తూ సిఎస్ రావు గారు ఈ విధంగా అన్నారు. మార్క్సిజానికి విప్లవ సాహిత్య అలంకారిక కట్టుబాట్లకు ఆయన లోనైన తర్వాత కవిగా ఆయన స్వతంత్రం కోల్పోయారు. సిద్ధాంత ప్రవచనం తన కర్తవ్యంగా స్వీకరించి తన కవితా వ్యాసంగంపై మార్క్సిస్టు సిద్ధాంతానికి పెత్తనం అప్పచెప్పారు. ఆయన దృక్పథంలో సాహిత్య ప్రయోజనానికి, సాహిత్య మార్గానికి సంబంధించి ఈ మార్పు వచ్చిన తర్వాత కవిత్వ రచనలో శిల్పం యొక్క ప్రాధాన్యతను దాదాపు త్యజించినట్టుగానే భావించవచ్చు అని వ్యక్తపరిచారు. ఈ దశలో శ్రీశ్రీ కవిత్వంలో మరికొన్ని కొత్త ప్రయోగాలు చేశారు. ఆంగ్ల సాహిత్యంలో అధివాస్తవికత, సర్రియలిజం అనే ప్రక్రియను పరిశోధించి తెలుగులో ప్రవేశపెట్టారు. ఒక వస్తువును భూతద్దంలో పెద్దది చేసి చూపించినట్టుగా సమాజంలోని కొన్ని వాస్తవాలను ఎక్కువ చేసి చూపించడమే అధివాస్తవికత. ఈ పద్ధతిలో రాసిన ఖండకావ్యమే ఖడ్గ సృష్టి. ఇది మరో ప్రస్థానం తర్వాత ప్రసిద్ధి చెందిన మరొక పుస్తకం. స్తబ్దుగా ఉండి ఉన్న విషయాన్ని పట్టించుకొని సమాజాన్ని తట్టి లేపటానికి ఈ ప్రక్రియను ఉపయోగించారు. ఉదాహరణకి శరత్చంద్రిక శీర్షికలో తన భావాలన్నీ చంద్రునికి ఏ విధంగా వ్యక్తపరిచారో చూడండి. నవీన విశ్వవిద్యాలయాల్లో పురాణ కవితంలాగా, శ్రవణ యంత్రశాలల్లో శాస్త్రీయ సంగీతంలాగా ఇలా వచ్చావేమిటి వెన్నెలా? ఒకప్పుడు రొమాంటిక్ ప్రభావంలో పడి అమాయకంగా నీ బ్యూటీ అభివర్ణించాను వృత్తాల్లో. ఏదో నిరాశగా ఇంతసేపు వాగాను. ఇంకోవైపు నుంచి చూస్తే ఎంత వెలుగు కనపడుతోందో, బహుశా త్వరలో మీ ఇంటికి రావచ్చు మేము అంటూ కవిత సాగిపోతుంది. శ్రీశ్రీ రచనా శైలిలో వచ్చిన మార్పులను శంఖవరం సంప్రదా రాఘవాచార్యులు గారు శ్రీశ్రీ కవిత్వంపై వ్రాసిన వ్యాసంలో ఈ విధంగా ఉటంకించారు. రచయితగా శ్రీశ్రీలో మూడు దశలు గుర్తించడానికి వీలుంది. పంతొమ్మిది వందల ముప్పై రెండుకు పూర్వం రాసిన రచనలు అపరిపక్వంగా అనుకరణశీలంలై ఉండేవి. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుండి సుమారు పంతొమ్మిది వందల నలభై దాకా రెండవ దశ.
ఈ దశలోనే అతని ప్రసిద్ధ రచనలు వచ్చాయి. అప్పుడే సజీవ సాహిత్య నిర్మాణం చేసి ప్రజా హృదయాన్ని తన వైపు ఆకర్షించుకున్నారు. పంతొమ్మిది వందల నలభై తర్వాత మూడవ దశ. ఈ దశలో అధివాస్తవిక ప్రభావం అతని రచనలో బాగా ప్రవేశించింది. తర్వాత కాలంలో వీరు సినిమా పాటలు రాయటం కూడా ప్రారంభించారు. అల్లూరి సీతారామరాజు రాసిన తెలుగు వీర లేవరా అన్న ఈ పాటకు తొలిసారి ఒక తెలుగు సినిమా పాటకు జాతీయ స్థాయిలో పురస్కారం లభించింది. అంతేకాక శ్రీశ్రీ దేశీయ పరదేశీయ రచ రచనా పద్ధతులతో ప్రయోగాలు చేసి అనేక రకాలైన పద్యాలు గేయాలు రాశారు. సిప్రాలి అనే సంపుటి వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా ప్రచురణగా వారి చేతివ్రాతలోనే అచ్చైన పుస్తకం. ఇందులో కందపద్యాల్లో రాసిన సిరిసిరిమువ్వ శతకం ఇలా నడుస్తుంది. మళ్ళీ ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు పద్యాలు రాయుటిది ఎట్లన్నన్ పళ్ళూడిన ముసలిది కుచ్చిళ్ళను సవరించినట్లు సిరిసిరిమువ్వ అని వ్యక్తపరుస్తారు. మరోచోట రెండు నాలుగు పాదాలకు అంత్యప్రాత అంత్యప్రాస పాటిస్తూ నాలుగేసి పాదాల ప్రాసక్రీడలంటూ రాసిన వచనాలు ఈ విధంగా ఉంటాయి. కొంతమంది కుర్రాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి నిబద్ధులు, నడిమి తరగతికి చెందిన అవగుణాలు కుప్పలు, ఉత్తమొద్దు రాచిప్పలు, నూతిలోని కప్పలు. ఆంగ్ల సాహిత్యంలోని లిమరిక్ అనే పేరిట పద్యాలుండేవి. ఇవన్నీ వ్యంగ్యంతోనూ హాస్యంతోనూ కూడుకుని ఉంటాయి. వాటిని అనుకరిస్తూ లిమరిక్కులు అనే పేరుతో ఐదు పాదాల హాస్య పద్యాలున్నాయి. పెరిగితే వ్యాపార దృష్టి, మరిగితే లాభాల దృష్టి, దొరికితే అమెరికా ముష్టి, మిగిలేది విగ్రహ పుష్టి. కళ కళ కోసమే అనే వారి దంత ప్రకారంలో జీవిస్తూ అందులోంచి భయపడి బయటపడి ప్రజల కోసమే కళ అనే నిశ్చయానికి ప్రయత్నపూర్వకంగా వచ్చిన వారు శ్రీశ్రీ అని శ్రీ సిఎస్ రావు గారు తన వ్యాసంలో తెలియజేసినట్టుగా ఎన్నో విధములుగా కవితలు ప్రజల హృదయాల్లోనే చొచ్చుకునేటట్లుగా రాసిన మహాకవి శ్రీరంగం శ్రీ వ్రాసిన వారు మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఈ వ్యాసానికి నేను వాడినటువంటి పుస్తకాలు, వీడియోలు అన్నీ కూడా నేను నా వ్యాసంలో టెక్స్ట్ రూపంలో చివరగా పొందుపరిచాను. ఇక్కడ వీడియోలో నేను అవి జతకూర్చటం లేదు. కావలసిన వారు టెక్స్ట్ చూసుకుంటే తెలుస్తుంది. నమస్కారం.